తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa పథకం రెండు వేల ఇరవై ఐదు దీనికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులైతే విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఒకటి నుండి మూడు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఆ తర్వాత ఇప్పటికే రైతు భరోసా పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే అతి త్వరలోనైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పనుందన్నమాట. పది ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. ప్రభుత్వం నుంచి అయితే ఒక తాజాగా శుభవార్త అయితే వచ్చినట్లయితే తెలుస్తుంది. మూడు నాలుగు ఐదు ఎకరాల వరకు అయితే ఈ నెల చివరిలోగానైతే విడుదల చేస్తున్నారన్నమాట. మార్చిలోగా వచ్చేసి అయితే రైతు భరోసా అనేది పది పన్నెండు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. కొన్ని జిల్లాల వారికి చూసుకున్నట్టయితే మహబూబాబాద్ జిల్లాలో చూసుకున్నట్టయితే లక్ష పైగా వచ్చేసి నాలుగు ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుందన్నమాట. అలాగే కొన్ని కొన్ని జిల్లాల వారిగా చూసుకున్నట్టయితే వేల సంఖ్యలోనైతే లక్షల సంఖ్యలోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా నిధులు అయితే ప్రారంభించినట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి వాట్సాప్ గ్రూపులలో తోటి రైతులందరికీ కూడా ఎంతో యూజ్ఫుల్ అయితే అవుతుంది. ఈ మార్చి ముప్పై ఒకటిలోగానైతే మనకు రైతు భరోసానైతే విడుదల చేస్తున్నారా అన్న అని అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు దాదాపు చూసుకున్నట్టయితే పది పన్నెండు ఎకరాల వరకు అయితే పడుతాయి అనేది చెప్పడం జరిగిందన్నమాట ప్రభుత్వం. కానీ మార్చి లోగానైతే పూర్తి చేస్తామని ఒక స్పష్టతనైతే రావడం అయితే జరిగిందనమాట. ఈ ఫిబ్రవరి చివరిలోగా చూసుకున్నట్టయితే మనకి ఈ నెల అయ్యోలోపు ఐదు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడతాయి అని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి రైతు భరోసా డబ్బులు అనేవి మీకు పడ్డాయా లేదా తప్పకుండా అయితే ఒక కామెంట్ అయితే చేయండి. మీరు ఏం కామెంట్ చేస్తారంటే మీ యొక్క జిల్లాకు సంబంధించి ఎవరికైనా డబ్బులు అనేవి పడ్డాయా లేదా, అలాగే మీ యొక్క గ్రామానికి సంబంధించి ఎవరికైనా డబ్బులు పడ్డట్టయితే ఇక్కడ కిందనైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ బాక్స్ ఉంటుంది, ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి అన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అన్నమాట మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ఎవరైనా మా ఛానల్ కొత్త చూస్తున్నట్టయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. ఆల్లో పెట్టుకున్నట్లయితేనే రైతు భరోసాకు సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు ముందుగా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్.